హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను గోధుమ పిండితో స్వీట్ రెసిపీ చేస్తున్నాను. ఇదిగోండి, పిల్లలు స్వీట్ అడిగేటప్పుడు ఈ విధంగా గోధుమ పిండితో గోధుమ పిండి బెల్లంతో స్వీట్ రెసిపీ చేసుకోండి. ఇది బెల్లం మనకి ఒంటికి మంచిదే అండి. బెల్లం, మైదా, గోధుమ పిండి, మైదా వాడకండి దీనికి. ఎప్పుడు అప్పుడప్పుడు మనం చేసుకుంటే మైదా వాడుకోవచ్చండి. ఇది ఎప్పుడు పిల్లలు అడిగేటప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, మంచిది ఇది హెల్త్కి. ఇదిగోండి, నేనైతే ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటాను. రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి ఇందులో. చూడండి, రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇందులోనే కొంచెం యాలక పొడి అండి, కొద్దిగా యాలక పొడి, ఇందులో కొద్దిగా సాల్ట్ అండి. మనం స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, బాగుంటుంది. ఇదైతే మంచిగా కలిపేసుకుందాం. ఈ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని బెల్లాన్ని అయితే మనం కరిగించుకుందాం అండి ముందుగా. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇది చూడండి, మనం నెయ్యి వేసాం కదా, ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకుందాం అండి. చూడండి, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని ఇది కరిగించుకుందాం అండి. రెండు కప్పుల పిండికి ఒక కప్పు వరకు బెల్లం పడుతుందండి. ఇదిగోండి, ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. దీనికి ఏ పాకం అవసరం లేదండి, కొద్దిగా ఇది కరిగితే చాలు. ఇదైతే కరిగించుకొని మనం వడకట్టుకోవాలండి. ఇది మొత్తం ఇది కరగనివ్వాలి. చూడండి, మనకైతే బెల్లం కరిగిందండి. ఇది ఇప్పుడైతే వడకట్టుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న పిండిలో అయితే ఇది వేసుకుందాం అండి. పలుచగా కాకుండా కొంచెం తిక్కుగా ఉండేటట్టు కలిపేసుకోవాలి పిండిలో వేసుకొని. చూడండి, బెల్లం ఎక్కడ కూడా లేదు, కరిగింది బాగా. ఇప్పుడైతే ఇది స్టవ్ను ఆఫ్ చేసుకొని పిండిలో వేసుకుందాం అండి. చూడండి, ఈ బెల్లం మనం కరిగించుకున్నాం కదండి, ఇదైతే పిండిలో వేసి కలుపుకుందాం. కొంచెం కొద్ది కొద్ది కొద్దిగా వేసుకోండి. వేసుకొని ఇది ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి.
కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపు కలుపుకోవాలి. ఇదిగోండి, ఉన్నది కూడా వేసుకుందాం. చూడండి, ఇలా ఈ విధంగా వడకట్టుకోవడం వల్ల చెత్త చూడండి ఇది మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఉండలు లేకుండా మొత్తం ఒకసారి కలిపేసుకుందాం అండి. కొంచెం తిక్కుగా ఉండేటట్టు కలిపేసుకోండి. ఇందులో అయితే కొద్దిగా వాటర్ వేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, మరీ పలచగా కలిపేసుకోకండి, కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా కలిపేసుకోండి. మనకైతే పిండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకొని నేను స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ కూడా వేడి చేసుకున్నానండి ముందుగానే. ఆయిల్ కూడా వేడైంది. ఇది ఇప్పుడు సిమ్లో ఉంచేసుకొని మీకు ఏ సైజులో కావాలంటే స్వీటు ఆ సైజులో గరిటె తీసుకోండి. ఇదిగోండి, నేనైతే చిన్న సైజు గరిటె తీసుకున్నాను. దీంతో ఒక్కొక్కటిగా వేసుకుందామండి. ఎంతండి, ఒకదానికొకటి అంటుకోకుండా ఒక్కొక్కటిగా వేసుకోండి. చూడండి, పెద్ద గరిటె అయితే పెద్ద సైజుది ఒకటి వేసుకుంటే చాలండి. అంతే అండి, ఒక ఫోర్ వరకు అయితే నేను వేసుకున్నాను. ఇదైతే వేయించుకుందాం అండి. చూడండి, ఒకదానికొకటి అంటకుండా చూసుకోండి. ఇవైతే ఒకవైపు వేగిన తర్వాత కొంచెం తిప్పేసుకోవాలి. ఇది ఆయిల్ మన్ బాగా వేడిగా ఉంటే సిమ్లో ఉంచేసుకొని మీరైతే వేయించుకోవాలండి. తర్వాత మీడియం సైజులో ఉంచుకోండి, మీడియం ఫ్లేమ్ పెట్టి. ఇగుండి, ఇది ఒక ఇంకొక వైపు తిప్పిన తర్వాత ఇప్పుడైతే మీడియంలో ఉంచేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇదైతే వేయించుకుందాం అండి. చూడండి, మనకి ఎలా పొంగు వస్తాయి స్వీట్స్ అనేది ఇలాగ వస్తాయండి మనం కలిపే విధానమే బట్టి. చూడండి, ఇవైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, మనకు కొద్దిగా కలర్ మారింది కదా. ఇప్పుడు హైలో ఉంచుకొని ఇవైతే వేయించుకోవాలండి. పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇవి వేయించుకోవాలి. చూడండి, మనకైతే కలర్ మారింది. ఇప్పుడైతే ఇవి మనకు వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. చూసారా, చూడండి, ఈ విధంగా అయితే వస్తాయండి. చూడండి, ఈ విధంగా ఈ ఉన్న పిండి కూడా ఇదే విధంగా చేసి చూపిస్తానండి. చూడండి, మనకైతే స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా చేసుకోవాలండి మొత్తం కూడా. చూడండి, ఈ విధంగా చేసి అయితే మీ పిల్లలకు పెట్టండి. ఇదైతే ఒక ట్రేలో తీసి చూపిస్తానండి. ఇగోండి, మనకైతే స్వీట్ రెసిపీ రెడీ అయిపోయిందండి. చూడండి, చూసారా, ఈ విధంగా బాగుంటాయండి. మీ పిల్లలకైతే ఈ విధంగా చేసి పెట్టండి. ఇది బెల్లంతో చేసింది కదండి, హెల్తీ కూడాను, హెల్తీగా ఉంటారు. ఈ విధంగా చేసుకోండి. షుగర్తో కూడా చేసుకోవచ్చండి ఈ విధంగా. అది కూడా ఇంకో వీడియోలో చూపిస్తాను, మరో వీడియోలో. ఇంతే అండి, ఇవి మంచి టేస్టీగా ఉన్నాయి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ స్వీట్ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.